రోటి పచ్చడి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారండి? ఇప్పుడైతే నేను వంకాయ టమాటో కొత్తిమీర పచ్చడి అయితే చేసేస్తున్నాను, రోటి పచ్చడి. ఇప్పుడైతే పాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాను. పచ్చిశనగపప్పు మినపప్పు వేసుకొని వేయించేసుకుంటున్నాను. కొంచెం దోరగా వేయించుకుంటే బాగుంటుంది. దాంట్లోనే సరిపడినన్ని పచ్చిమిర్చిని అయితే వేసేస్తున్నాను. కారం ఎక్కువగా ఉంటే ఈ రోటి పచ్చడి చాలా అదిరిపోతుందండి. అందుకే నేను కొంచెం కారం ఎక్కువ వేసాను. మిరపకాయలు చూసుకొని వేసుకోండి. ఇప్పుడైతే వేగిపోయినాయి కదా, ఇవి అయితే మిక్సీ జార్లో చల్లార్చుకున్న తర్వాత మిక్సీ జార్లో కచ్చాపచ్చాగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. తర్వాత నేను వంకాయలని శుభ్రంగా కడిగి కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని ఇందులో వేసేస్తున్నాను. వంకాయలు తొందరగా మగ్గాలంటే పసుపు ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయండి. సరిపడినంత సాల్ట్ అయితే వేసేసుకున్నాను. ఇందులోనే టమాటోస్ని కూడా వేసేసుకొని మగ్గ పెట్టుకోవాలి. మూత పెట్టుకొని 2-3 నిమిషాలు మగ్గ పెట్టుకుంటే తొందరగానే మగ్గిపోతాయి. అందులోనే కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని అయితే అందులో వేసేసుకొని మగ్గపెట్టుకోవాలి. ఇప్పుడు అవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లో మిక్సీ చేసేసుకోవాలి. ఇప్పుడు రోటి పచ్చడికి అయితే తాలింపు పెట్టుకోవాలి. తాలింపులో ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని చిటికెడు ఇంగువ కూడా వేసుకుంటే ఆ రుచే వేరండి. చాలా చాలా బాగుంటుంది, సువాసన అదిరిపోతుంది. వేసుకోండి. ఇప్పుడైతే తాలింపునైతే ఇందులో రోటి పచ్చడిలో వేసేసుకొని బాగా కలుపుకున్న తర్వాత వేడి వేడి అన్నంలో వంకాయ పచ్చడి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇది 2 రోజులు నిలువ కూడా ఉంటుంది. ట్రై చేసి చూడండి.